అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందా? ఆంధ్రప్రదేశ్ తలకు మించిన భారంగా అప్పులు తయారయ్యాయా? అవుననే చెప్తున్నాయి ఇటీవల విడుదలైన నివేదికలు. నీతి ఆయోగ్ ఇటీవలే విడుదల చేసిన ఆర్థిక ఆరోగ్య సూచి 2025 దేనిలో అయితే 2023 రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని నివేదికలో సమకూర్చాయో ఆ నివేదికలో ఆంధ్రప్రదేశ్ 18 రాష్ట్రాల్లో కల్లా 17వ రాష్ట్రంగా నిలిచింది. అలాగే అప్పుల సుస్థిరతలో అక్షరాల 0 మార్కులు సాధించింది. దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని సుస్పష్టంగా తెలుస్తుంది. వివరాల్లోకి వెళితే ఆర్థిక ఆరోగ్య సూచి 2025లో రాష్ట్రాల యొక్క వ్యయ నాణ్యత గురించి, రాష్ట్రాల నిధుల సమీకరణ గురించి, ఆర్థిక సుస్థిరత గురించి, అప్పుల సూచిక గురించి, అప్పుల సుస్థిరత గురించి ఈ 5 కాగ్ వద్ద నుంచి సమకూర్చుకుని ఈ నివేదికను తయారు చేస్తాయి. ఈ నివేదికలో మొదటి 5 స్థానాల్లో ఒడిశా, ఛత్తీస్గఢ్, గోవా, జార్ఖండ్ మరియు గుజరాత్ నిలిచాయి. అలాగే ఆఖరి 5 స్థానాల్లో హర్యానా, కేరళ, వెస్ట్ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ మరియు పంజాబ్ నిలిచాయి. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ కూడా అప్పుల సుస్థిరతలో కేవలం 11.7 మార్కులు సాధించి 8వ స్థానంలో నిలిచాయి. కావున తెలుగు రాష్ట్రాలు ఇప్పటికైనా మేల్కొని వాటి యొక్క అప్పులను సుస్థిరంగా చేసి ముందు తరాలకు భవిష్యత్తును చేకూర్చాలని సవినయంగా కోరుకుంటూ APPSC Group-1 mains నైపుణ్యత 2025 ఈ సోమవారం ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అందరూ జాయిన్ కండి. Thank you.